Hi hello welcome back to my channel. Already మా అమ్మ వాళ్ళ గార్డెన్లో అయితే సేఫ్టీగా అంటే ఆవులు, మేకలు అలాంటివి ఏమీ రాకుండా వాళ్ళు ఒక కట్టు పెట్టి దానికి ఒక డ్రిప్ పైపులాగా పెట్టి ముడి వేసేసారనమాట, ఏమి లోపలికి రాకుండా. కానీ అందులో నుంచి ఈ కోళ్ళు అవన్నీ వచ్చి పాడు చేస్తున్నాయంట మొక్కలు, ఎరువేస్తే ఎరువునంతా చిల్లాడేస్తున్నాయి అనేసి ఇంకా మా అమ్మ అయితే ఆ డ్రిప్ పైపులకి కోడి కోడులు అవి రాకుండా చీరలు కట్టేయమని చెప్పింది అనమాట. ఇంక చూడండి గార్డెన్లో మా అమ్మ అయితే గోరింటాకు చెట్టు కూడా నాటింది. నాకు దాన్ని చూడంగానే గోరింటాకు పీకి ఇంకా పెట్టుకుందాం అనిపించింది. కానీ చిన్న చెట్టు ఎందుకులే అనేసి నేనే సైలెంట్గా అయిపోయాను. ఇంకోసారి వెళ్ళినప్పుడు కోసుకుందాము అనేసి. ఇంకా మా అమ్మవ అయితే ఇంకా ఎరువు కూడా అక్కడే చేసుకుంటుందన్నమాట. ఇంకా ఆ ఎరువు ఈ కోళ్ళు అవన్నీ చిల్లాడేస్తాయని దానికి కంపలు పెట్టేసింది, దాని మీదకి ఏమీ రాకుండా. అందుకనేసి చిన్న చిన్న కోడి పిల్లలు కూడా వచ్చేస్తున్నాయి అనేసి కింద దూరి రాకుండా అక్కడ మా నాన్న చీరలు కడుతుంటే మా అమ్మ పోయి అరుస్తుంది, కింద నుంచి వచ్చేస్తాయి బాగా కట్టు అనేసి. ఇంకా ఇంకా మా మా నాన్న ఆ పని చేస్తుంటే ఇంకా మా అమ్మ కొన్ని పచ్చిమిర్చి చెట్లు నాటిందనమాట. ఇంకా దాన్ని తవ్వుకుంటూ ఉంది. తవ్వుకుంటే ఇంకా వాటర్ పెడుతుందనమాట. ఇంకా వాటర్ పెడుతుంటే మా అబ్బాయి వచ్చి సరిగ్గా పెట్టనివ్వట్లేదు. ఇంకా మా అమ్మ వాడిని అరుస్తుంటే మా అమ్మ అరుస్తుంది, అక్కడ పెట్టేరా అది ఇది అనేసి. ఇంకా వాడు కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, నువ్వే పెట్టుకో అనేసి. ఇంకా ఫైనల్గా మా నాన్న అయితే ఇంకా దానికి సక్సెస్ఫుల్గా చీరలు అయితే కట్టేశాడు బాగా. కోడి పిల్లలు కానీ కోళ్ళు ఏమి లోపలికి రాకుండా. చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే పువ్వులు. చాలా చిన్న చెట్లు, రెండు చామంతి చెట్లు, ఎల్లో కలర్ది పింక్ కలర్ది ఒకేలాగా పెట్టిందనమాట. పక్కకి పోకుండా దానికి మళ్ళీ దారం కట్టేసింది. చాలా తక్కువ పూలు పూసాయి. ఇంకా నా ఆ కట్టడం వల్ల చూడ్డానికి బొకేలా చాలా అందంగా కనిపించింది. ఇంకా గార్డెన్లో కొన్ని పూల చెట్లు అయితే నాటింది, ఇట్లా కాకడాల చెట్లు అవి ఇవి నాటిందనమాట. కొన్ని చెట్లు అయితే రాలేదు, కొన్ని చెట్లు అయితే బాగా వస్తున్నాయి. అండ్ ఈ మిర్చి చెట్లు అయితే రీసెంట్గా వేశారు. సో అందుకనేసి ఇంకా దాన్ని తవ్వుతుందనమాట, గడ్డి అవన్నీ ఏమీ లేకుండా. ఇంకా అందులో మా అమ్మ వాళ్ళు ఫస్ట్ టైం పసుపు చెట్టు నాటిందనమాట. అందులో పసుపు చెట్లు ఏంటంటే నేను ఎప్పుడూ చూడలేదు పసుపు చెట్లకి పువ్వు పూస్తుంది అనేసి. ఫస్ట్ టైం చూశాను పసుపు చెట్టుకి పువ్వు పూయడము. అందులో ఆ పసుపు చెట్లో ఆ పువ్వు చూడగానే ఎంత అందంగా ఉన్నిందంటే చాలా వింతగా అనిపించింది. అంటే ఎప్పుడు చూడలేదు కాబట్టి పసుపు పువ్వుని. ఆ పువ్వు కూడా అన్ని చెట్లల్లో కూడా ఆ పువ్వు ఒకటే ఒక పువ్వు పూసిందనమాట. వేరే చెట్లల్లో కూడా పువ్వులు ఏమీ రాలేదు, ఒకే ఒక చెట్టుకు పువ్వు పూసింది అన్ని చెట్లల్లో కూడా. సో చాలా అందంగా న ఉన్నిందనమాట. రియల్గా అంటే వీడియో కంటే కూడా రియల్గా చూస్తే మాత్రం చాలా బాగుండింది. అండ్ ఈ పువ్వుతో ఇంకా ఏదైనా వంటలు అవి చేస్తారేమో కూడా మాకు తెలీదు. సో ఇంకా అలానే వదిలేసాం దాన్ని. ఇంకా చూడండి అక్కడక్కడ పసుపు అయితే పైకి వచ్చింది, పసుపు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా పసుపు పంట వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది అన్నట్టు విన్నాను. ఇంకా అయితే పసుపు అయితే ఇంకా రాలేదు. ఇంకా అప్పుడే పచ్చి పచ్చిగా ఉంది. బాగా వచ్చిందనమాట పసుపు చెట్లల్లో పసుపు కూడా. అండ్ బట్ అన్ని చెట్లు ఉన్నాయి కదా, బట్ చూ చూడ్డానికి బట్ కాయ అంటే పువ్వు మాత్రం ఒకటే ఒక చెట్లో పూసింది, చూస్తున్నారు కదా. అండ్ అక్కడక్కడ కొన్ని పచ్చిమిర్చి చెట్లు ఇంటికి ఏడుగా నాటుకునింది అనమాట. సో చూడగానే నాకు ఆ గార్డెన్లోకి అంటే ఆ చిన్న గార్డెన్లోకి వెళ్ళగానే నాకు ఫస్ట్ అందంగా కనిపించే చెట్లు ఏదైనా ఉన్నాయంటే ఫస్ట్ పసుపు. అంటే పసుపు చెట్లు చాలా గుబురుగా చాలా అందంగా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఇది నేను ఈ వీడియో తీసింది కూడా ఆ పసుపు పువ్వు చూపించడానికే నేను ఆ వీడియో తీశాను. అండ్ అండ్ ఇంకా ముల్లంగి అలాంటివి కూడా నాటిందనమాట. ఇంక మరుసటి రోజు మేమైతే మా ఊరి దగ్గరలో ఉన్న కొల్లాపురమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము. మా ఫ్యామిలీ అంతా కలిసి. మా ఊరి నుంచి చాలా దగ్గర, just one and half kilometre two kilometres అంతే, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర. అక్కడ మా ఊరి దగ్గర నుంచి కొంచెం ఫేమస్ అనమాట. ఇంకా ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ పొంగల్ పెడుతుంటే తిన్నామన్నమాట. ఇంకా మా వాడికి చిన్నప్పుడు పుట్టినప్పుడు వేరే వాళ్ళు డ్రెస్ ఇచ్చారు. సో అది ఇప్పుడు వేసాము, ఇప్పటికి సరిపోయిందనేసి. కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది ఆ డ్రెస్ కూడా. అండ్ ఆ గుడి దగ్గర చిన్న పార్క్ కూడా ఉండేది. అంటే ఏదో కొంచెం వర్క్ ఏదో చేస్తున్నట్టున్నారు, కొంచెం అక్కడంతా ఆ మట్టి అంతా తో తోలేశారు. అండ్ మేము వెళ్ళిన రోజు తిరునాళ్ళలాగా జరుగుతుందన్నమాట. ఇంకా ఆ షాపులు ఇంకా బొమ్మలు ఆడుకునేదానికి చాలా ఉన్నాయి. ఇంకా మా అబ్బాయి అయితే అన్ని గేమ్స్ ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ ఆడాడు. జంప్ చేసేది, ఇట్లా వాటర్ గేమ్స్ ఏదో ఉంటాయి అవి అన్నీ ఆడాడనమాట. చాలా ఎంజాయ్ చేశాడు. బొమ్మలు కూడా తీసుకున్నాడు, అయినా కూడా ఇంకా మళ్ళీ ఆడాలంటాడనమాట. వద్దురా అంటే కూడా వినట్లేదు. అందులో వాడు ఫస్ట్ టైం వచ్చాడనమాట ఆ గుడికి. అందులో చూసేదానికి వాడికి కొంచెం కొత్త ప్లేస్ చూసేసరికి వాడికి కూడా ఆనందంలో అవి కావాలి ఇవి కావాలి అంటున్నారు. అండ్ చూడండి పక్కన ఎన్ని సపోటా చెట్లు ఎన్ని సపోటా కాయలు ఉన్నాయో, బట్ ఒక్క కాయ కూడా మాగలేదు కోసుకొని తిందామంటే. అన్నీ చిన్న చిన్న కాయలు అనమాట. బట్ కోయడానికి వీలు లేదులేండి, అది గుడికి సంబంధించిందంతా. ఇంకా ఇంకా గేమ్స్ అయితే చాలా ఆడాడు. తర్వాత మేము గుడి దగ్గర అంతా తిరిగి చూసామన్నమాట, చాలా బాగుంది. అండ్ మేము మా పెళ్ళైనప్పుడు, మేము మా అక్క వాళ్ళ పెళ్ళైనప్పుడు, మా అన్న వాళ్ళ పెళ్ళైనప్పుడు అందరూ ఈ గుడికి కంపల్సరీగా వచ్చి దండం పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. అంటే పెళ్ళైనప్పుడు ఏంటంటే ఒక సాయంత్రం టైంలో అలా రమ్మంటారు కదా, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేసి అలా సాయంత్రం టైంకి దీపం చూసే చూడ్డానికి రమ్మంటారు కదా. సో ఆ టైంలో ఏం చేయాలో తెలియక టెంపుల్స్ అన్నీ తిరిగేసిన తర్వాత కొల్లాపురం గుడి దగ్గరకు వచ్చి అక్కడ కూర్చుండేసేవాళ్ళము. ఆ గుడి దగ్గర అక్కడ కూర్చొని సాయంత్రం అవుతుంది, ఇంకా దీపం పెడతారు అన్న టైంకి మేము అక్కడి నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళము. ఎందుకంటే ఇంకా ఆ గుడి నుంచి మా ఊరు చాలా దగ్గర, అంటే చెప్పాను కదా already one and half kilometre అంతే. అండ్ చూ అక్కడ కూర్చోవడానికి కూడా చాలా సౌకర్యంగా చాలా బాగుంటుంది. ఆ గుడి దగ్గర ఆ రోజు హరికథ కూడా చెప్తున్నారు. చాలా చిన్నప్పుడు హరికథ వినే విన్నాను. మళ్ళీ ఇప్పుడు అక్కడ హరికథ చెప్తున్నారనమాట. ఇంక అందరూ అక్కడ కూర్చొని వింటున్నారు కథని. మేమైతే ఇంకా మా అబ్బాయి ఇంకా గుడి లోపలికి వెళ్ళి అంత దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం సేపు గుడి దగ్గర అయితే కూర్చున్నాము. అండ్ ఇక్కడ చూడండి, గుడి పక్కనే గోశాల కూడా ఉంది. చూడండి ఎన్ని ఆవులు ఉన్నాయంటే చాలా ఆవులు ఉన్నాయి. గోశాల ఇంకా డక్స్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ చూస్తూ ఉన్నాము ఏమేమి ఉన్నాయనేసి. ఇంకా మా అబ్బాయి ఇంకా షాప్లో ఏమేమో కావాలి అంటే అవి తీసుకున్నాడు. ఇంతకుముందు అంటే మా చిన్నప్పుడైతే ఆ గోశాల అవన్నీ లేవు, జస్ట్ గుడి వరకు ఉండేది. ఇప్పుడు అన్నీ యాడ్ చేశారనమాట. ఈ పార్కు ఇవి, అక్కడ గోశాల ఇంకా కొన్ని అయితే పెట్టారు గుడి దగ్గరలో. ఇస్కాన్కి సంబంధించినవి అయితే ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. అండ్ తర్వాత మా గుడి నుంచి వచ్చి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మరుసటి రోజు మేము ఇంకా పక్కన మా ఊరి పక్కన కొత్తగా గుడి కడుతున్నారనమాట. సో ఇంకా గుడి దగ్గరికి వెళ్దాము అనేసి వెళ్ళాము. చాలా దగ్గరే, వన్ కిలోమీటర్ అంతే, నడిచి వెళ్ళాము. ఇంకా కొత్త గుడి కాబట్టి ఇంకా ఓపెన్ చేయలేదు, జస్ట్ ఊరికే అలా బయట నుంచి చూసేసి వచ్చాము. ఇంకా ఇంక ఇవి చూడండి, ఇవి చెట్లు ఏంటో తెలుసా? వీటిని ఉలవ చెట్లు అంటారు. వీళ్ళు దగ్గర దగ్గర ఒక ఎకరా దాకా వేశారు ఉలవలు. సో చూడండి, ఎటు చూసినా ఉలవ చెట్లే ఉన్నాయి. మా ఊరు సైడ్ ఎక్కువ వేశారనమాట, ఆవులకు కావాలి అనేసి. ఎండాకాలం వస్తే కష్టము గడ్డికి అనేసి ఉలవ చెట్లు అయితే వేశారు. అండ్ మా ఏరియాలో ఎక్కువ ఇలా పప్పాయ చెట్లు ఎక్కువ నాటుతారనమాట. మా ఇంటి పక్కల్లో అంతా పప్పాయ చెట్లు, మా ఇంటి పక్కల్లో అంతా ఎక్కువ ఇంకా సమ్మర్ అయితే పప్పాయ చెట్లు, దానిమ్మ చెట్లు, ఈ దోసకాయలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ మా ఇంటి దగ్గర ఉండేటివి, అంటే మావి కాదు, పక్కన వేరే వాళ్ళవి. అవి ఇంకా వెళ్తూ ఉంటే దారులు అన్నీ కనిపిస్తున్నాయి. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ మేము మా ఇంటి దగ్గరలో రేగికాయలకైతే వెళ్ళాము, పక్కనేనమాట. ఇంక రేగికాయలకి వెళ్తుంటే పరక్కాయలు కనిపిస్తే పరక్కాయలు కోసుకొని తింటున్నాము. ఒక రెండు మూడు చెట్లు అయితే వెతికాము రేగి పళ్ళ కోసము. బట్ ఒక రెండు మూడు చెట్లలో వర్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఒకే ఒక చెట్లో మాత్రం కనిపించాయి. అది ఇంటి దగ్గరే ఉన్నింది. మేము ఆ చెట్లో ఉండవులే అనేసి వేరే చెట్టు దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే ఒక్క కాయ కూడా లేదు. మళ్ళీ ఇంటి దగ్గరికే వేరే వాళ్ళు చెప్పారు అక్కడే ఆ చెట్లోనే ఉన్నాయి అనేసి. మళ్ళీ అక్కడికి వెళ్తే అక్కడ కోసుకున్నాం అనమాట. చాలా కిందికే ఉన్నాయి, చేతికి అందుతున్నాయి. కానీ అందులో అన్ని అన్నీ పచ్చికాయలే, బట్ దాంట్లో కొన్ని ద- ద- తేరింటాయి కదా, అవి మాత్రం కోసుకున్నాము. మిగిలినవన్నీ వదిలేసాము. బట్ చాలా తక్కువే వచ్చాయి. ఆహ్, ఇంతకుముందు మేము తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా చిన్న గ్లాస్కి ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకున్నారు. ఇంక ఇంటి దగ్గర ఉన్నాయి కదా అనేసి చాలా ఉంటాయేమో అనేసి వెళ్ళాను. బట్ అక్కడ కూడా పెద్దగా లేవు. ఆహ్, కొన్ని అన్నీ పచ్చి పచ్చిగా ఉన్నాయి. ఆహ్, కొన్ని తేరిని మాత్రం కొన్ని కోసుకొని వచ్చానమాట. ఇంకా మార్నింగ్ లేవగానే మా అబ్బాయి చలి చలి అంటుంటే చలిమంట వేయాలి అనేసి ఒకటే అరుస్తున్నాడు. ఇంకా ఏదో ఒకటి వాళ్ళ నాన్న చెత్త తెచ్చి ఇంటి ముందు వేసాడనమాట. ఆ మంచుకి ఆ చెత్త అంతా తడిచిపోయింది. అసలు మలగట్లేదురా అంటే చెప్పిన మాట అసలు వినలేదు. ఆహ్, ఎలాగోలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో అంత చెత్త అంతా వేసి వేసి మంటించారు. చెత్త అంతా అందులో వేస్తున్నారు కానీ అసలు మలగ మలిగినంత వరకు కూడా అక్కడ అసలు వెయిట్ చేయట్లేదు వాడు. అంత ఆ, అది కొంచెం అలా మలగగానే మళ్ళీ ఇంకో ఇంకా కొంచెం ఎత్తి చెత్త వేసేస్తున్నాడు అనమాట. మలుగుతుంది మలుగుతుంది అనేసి అలా వేస్ట్ అయిపోయింది అంతా. ఫైనల్గా ఎలాగ చలిమంట కాంచుకున్నామన్నమాట.